రేపు ఏప్రిల్ నెలలో పస్కాకు ఎర్రని పెయ్యను బలిస్తున్నది నిజమేనా? ఈ బలిచ్చే టైంలోనే మూడో jerusalem మందిరం కడతారా? ఈ విషయం చాలా ఇంపార్టెంటే. ఎందుకు తెలుసా? ప్రపంచంలో ఎక్కడ జరిగినా పరిణామాలు పెద్దగా పట్టించుకోరు, కానీ ఇజ్రాయెల్ దేశంలో పరిణామాలు మార్పులు జరిగినాయి అంటే ఒకేసారి గొప్పమంట ప్రపంచం అంతా ఇజ్రాయెల్ దేశం వంక చూసిద్ది. అది కూడా ప్రపంచ ending point, world ending point and యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ కొన్ని ప్రవచనాల పరంపర అక్కడ క్యాప్చర్ అయి ఉన్నాయి కాబట్టి ప్రపంచం అంతా ఒకేసారి చూసిద్ది. ఇట్లా పరిణామాలు జరుగుతుంటే మన భారతదేశంలోనూ కొన్ని దేశాల్లో ఇంగ్లీషు పాస్టర్లు వీళ్ళు వెంట వెంటనే టకటక ఒక అట్రాక్ట్ చేసేటువంటి తమ్మునేలు పెట్టేసేయటం, ఒక మెసేజ్ పెట్టేసేయటం, అదిగో యేసుక్రీస్తు రాకడ వచ్చేస్తుంది, ఎర్రనిపై వచ్చేసింది, ఇవన్నీ ట్రాక్ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి ఎందుకో నాకు తెలియదు, ఎవరిని మనం విమర్శించట్లేదు. ఎవరు చెప్పినా చెప్పనివ్వండి మంచిది, ఎవరు చెప్పినా వాక్యానుసారంగా చెప్పాలా. ఇది బీబీసీ న్యూస్లోనో లేకపోతే ఇంకొక న్యూస్లోనో చూసి ఏదో చెప్పేసేయటం అసలు అది మంచిది కాదు. వాక్యానుసారంగా రెఫరెన్స్లు చూపించి ప్రవచనాల నెరవేర్పుల పరంపర ఎలా చెప్పబడిందో దాన్ని చూపించి చెప్పాలా. ఇప్పుడు రండి, టైటిల్ ఆల్రెడీ మీరు చూశారు, తమ్నేల్ చూశారు, దీని గురించి డీటెయిల్స్ గా మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఇస్రాయేలీలు చేసేటువంటి ఇంపార్టెంట్ పండుగ పస్కా, పాస్ ఓవర్. ప్రపంచంలో చాలా ఎక్కడైతే ఉన్నారో ఇజ్రాయెల్స్ యూదులు వాళ్ళందరూ ఆ పండుగకు వస్తారు. ఇప్పుడు ట్రాక్ మీదకి వచ్చిన ఇంపార్టెంట్ ఏంటంటే ఏప్రిల్ నెలలో పస్కా పండుగ చేస్తారు. గతంలో చాలా ఎర్రని పేలు పుట్టినాయి ప్రపంచ దేశాల్లో, చాలా చోట్ల తెచ్చారు, చెక్ చేశారు. ఇజ్రాయెల్లోనే పుట్టినాయి చాలా ఎర్రని పేలు, అవి పక్కన పడేశారు. నేను కూడా పర్సనల్గా చూశాను, చాలా చాలా చోట్ల కట్టేస్తుంటారు. మెయిన్ మధ్యధరా సముద్రం ఒడ్డున కట్టేస్తూ నేను చూశాను. మన టెక్సాస్ నుంచి $750,000 ఖర్చు పెట్టి 5 ఎర్రని పేలు తీసుకొచ్చారు. వాటిలో ఒక ఎర్రని పేకి మచ్చ వచ్చింది, పక్కన పెట్టారు. 4 ఉన్నాయి, వాళ్ళకి కావాల్సింది ఒకటే కాబట్టి ఇప్పుడు రేపు పస్కాకి దాన్ని బలి చేయబోతున్నారు. అయిపోయింది, రాకడొచ్చేసింది, మందిరం కట్టేస్తారు. ఎంతవరకు నిజం ఈ మాటలో ఇప్పుడు మనం వాక్యానుసారం చూద్దాం. ఇశ్రాయేలు ప్రతి సంవత్సరం పూర్వీం పండుగ చేస్తారు, ప్రతి సంవత్సరం పస్కా పండుగ కూడా చేస్తారు. కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళు చిన్న చిన్న బళ్ళు కూడా ఇస్తుంటారు, వాళ్ళ ఆచారం అది, ఇస్రాయల్స్ ఆచారం. మనకు అవసరంలా, మనం యేసు ప్రభు మన కోసం బలైపోయారు, ఇది వేరే సంగతి. వాళ్ళు ప్రవచనాల పరంపర కొన్ని గుర్తులు నెరవేర్చేది వాళ్లే, వాళ్ళని దేవుడు విడిచిపెట్టల, వాడుకుంటున్నాడు ఇస్రాయల్స్ని, యూదుల్ని. అయితే ఇప్పుడు పస్కాకి ఎర్రని పెయ్యి తీసుకొచ్చారు కాబట్టి టెక్సాస్ నుంచి ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఎర్రని పెయ్యికి మూడో jerusalem మందిరం కడటానికి లింకు లేదు అని మనం అనుకోకూడదు, ఖచ్చితంగా లింక్ ఉంది. ఆ లింకు దగ్గర చెప్పటమే తేడా చెప్పారు చాలా మంది సేవకులు. అసలు బలిచ్చేది ఎక్కడ? ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం దగ్గర కదా.
అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, ఆవరణము. ఆవరణలో బలిపీఠం ఉంటుంది, అక్కడే వాళ్ళు. ఇప్పుడు ఒలీవల కొండ మీద ఎందుకు కట్టారు బలిపీఠం ఆల్టరు? అదే ఒలీవల కొండ మీద నేను స్పీకర్ని అక్కడ ఒకానొక రోజున నేను అక్కడ ఒలీవల కొండ మీద ప్రసంగం చేశా, స్పీచ్ ఇచ్చా. టెల్లావీలో, క్యాపిటల్ టెల్లావీలో ప్రసంగం చేశా, ఒలీవల కొండ మీద ప్రసంగం చేశా. నేను వెళ్ళినప్పుడు బలిపీఠం అప్పుడు లేదు, ఇప్పుడు ఏమైనా కొత్తగా కట్టారేమో, కట్టారని చెప్తున్నారు. రైట్. ఎక్కడ బలిచ్చేది? ఒలీవల కొండ మీద ఎవరు బలి? సో ఆల్టర్ని అక్కడ తయారు చేశారేమో, తీసుకొచ్చి బలిచ్చేది మాత్రం jerusalem మందిరం దగ్గరే ఇవ్వాలి. అది ప్రత్యక్ష గుడారములో బలులు అర్పించేటువంటి విధానము వాక్యానుసారమైంది. కడితే ఆల్టర్ అక్కడ కట్టొచ్చు, తీసుకొచ్చి పెట్టొచ్చు. కానీ ఎర్రనిపై బలి చేసేసిన వెంటనే మందిరం కట్టేస్తారా? మందిరం కట్టాలంటే మందిరము 36 ఎకరాల మందిరము, అది జోర్డాన్ వక్ఫ్ బోర్డు స్వాధీనంలో ఉంది. అండ్ చుట్టూరు ఇంపార్టెంట్ దేశాలు Egypt, Palestine, Jordan, Lebanon, Tehran, Syria, ఇటు జోర్డాన్, ఈ దేశాల పర్మిషనే కాదు, 68 ఇస్లాం దేశాల పర్మిషన్ కావాలి. పర్మిషన్ ఇస్తారంటారా వాళ్ళు? అండ్ jerusalem మందిరం కడతాం తూతు మంత్రం కాదు, అది చాలా కష్టం. అది ఒక యుద్ధ పరిణామంలోనే కట్టాల్సిన అవసరం ఉంది. 68 ఇస్లాం దేశాలు కట్టుకోండి అని చెప్పవు, ఎందుకంటే వాళ్ళకి మక్కా మదీనా తర్వాత థర్డ్ హోలీయెస్ట్ ప్లేస్ అదే అని చెప్తారు వాళ్ళు. ఎట్లా ఇస్తారు? అదొక యుద్ధ పరిణామంలో జరిగేటువంటి పాయింట్. ఇప్పుడు ప్రపంచంలో యుద్ధ పరిణామాలు వస్తున్నాయి కదా, అది క్యాప్చర్ వచ్చి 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 jerusalem దగ్గరికి వస్తే నా ఆలోచన ప్రకారము ఆ టైంలో jerusalem మందిరం కట్టొచ్చు. ఇప్పుడు ఎర్రనిపై బలి ఇచ్చిన వెంటనే jerusalem మందిరం కడతాం అనేటువంటిది అసాధ్యం. ఒక రోజున కట్టేది నిజమే, అది వాక్యానుసారం గతంలో చాలా వీడియోలో మనం చెప్పుకున్నాం, పూర్తి వాక్యానుసారంగా ధ్యానం చేశాం. కాకపోతే ఇప్పుడు ఈ టెక్సాస్ నుంచి తీసుకొచ్చినటువంటి ఎర్రని పెయ్యలు 3 సంవత్సరాల లోపు అర్పించాలా? 3 సంవత్సరాల లోపు అర్పించడం అంటే ఏంటంటే, ఎక్కడ మనకు వాక్యం ఆధారం దొరికిందంటే ఎన్నడూ కాడి మోయనిది అని చెప్పాడు. అక్కడ కాడి 3 సంవత్సరాల తర్వాత మోస్తాయి అయ్యి. ఎన్నడూ కాడి మోయిందంటే 3 సంవత్సరాల లోపు. ఇప్పుడు తీసుకొచ్చి 2 సంవత్సరాలు అయిపోతుంది రేపు అక్టోబర్కి, ఇంక 3వ సంవత్సరం ఎంటర్ అవుతుంది కాబట్టి ఇవ్వటం కోసం వాళ్ళు ముమ్మరం చేస్తున్న మాట నిజమే. కానీ బలి ఇస్తారు, ఇచ్చిన తర్వాత దాన్ని బూడి చేస్తారు. మనకు తెలుసు సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఎర్ర పెయిన్ తీసుకొచ్చి బలిచ్చి బూడిచ్చేసి ఏంటి ఆ పరిణామము? jerusalem మందిరంలోకి ఇశ్రాయేలీలు శుద్ధి చేసుకుంటారు. ఇస్సోపుతో దాన్ని మిళితం చేసి దాన్ని ఆ బూడిదని, ఎర్రనిపై బూడిదని నీళ్ళల్లో కలిపి jerusalem మందిరం లోపలికి వెళ్ళేటప్పుడు శుద్ధి చేసుకుని నెత్తి మీద చల్లుకొని పాప పరిహార హోమ జలం అన్నాడు అక్కడ. దీనిని హెబ్రీ భాషలో కలాలు పాత్రలు అంటారు. ఈ బూడిద బాక్సుల్ని, బూడిద పెట్టిన పాత్రని ఆ చల్లుకొని ఇస్రాయల్స్ లోపలికి వెళ్తారు. మరి చల్లుకొని లోపలికి వెళ్తానికి బూడిద jerusalem మందిరం కట్టలేదుగా. మరి చల్లుకొని వెళ్తానికి jerusalem మందిరం కట్టిన తర్వాత చల్లుకొని వెళ్ళాలి వీళ్ళు.
బయట ఏదో నెత్తి మీద నీళ్లు పోసుకొని చల్లుకొని మేము పరిశుద్ధులు అయిపోయామని చెప్పనీళ్ళు. నెత్తి మీద పాప పరిహార హోమం జలం చల్లుకొని jerusalem మందిరంకి వెళ్లే ముందు చల్లుకొని లోపలికి వెళ్తారు. అప్పుడు ఉపయోగపడిద్ది ఈ బూడిద, ఈ పాప పరిహార అర్థమైనటువంటి ఎర్రనిపై బూడిద. సో బలి ఇప్పుడు ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు, ఇచ్చినా కూడా పరిణామం ఇంకోటి ఏంటి తెలుసా? ఇప్పుడు ఎర్రనిపై తీసుకొచ్చారు, బలి ఇవ్వబోతున్నారు అనేటువంటిది చాలా మంది ప్రసంగాలు చేస్తున్నారు, నేను చూసా చాలా వీడియోలో. ఒకవేళ ఎర్రని పెయ్యని బలిస్తే ఇవ్వచ్చేమో, దాన్ని బూడిద చేయొచ్చేమో. ఆ బూడిదని వెంటనే వీళ్ళు నెత్తి మీద చల్లేసుకుంటానికి కుదరదు. అక్కడ సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఏం చెప్పాడు తెలుసా? ఆ కింద వచ్చిన వాళ్ళలో దీనిని ఇశ్రాయేలీల సమాజం కొరకు ఈ బూడిదని భద్రము చేయమన్నాడు. ఎందుకు భద్రం చేయాలి? అయిపోయిన తర్వాత పడేయచ్చుగా, ఇంకా అంతటితో క్లోజ్ అనొచ్చుగా. ఆ బూడిదని పడేయకూడదు. అదే చెప్పాడు 19వ అధ్యాయం సంఖ్యాకాండంలో. ఎక్స్ప్లెయిన్ చేయటం కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి, అప్పలకుబులుగా ఉండాలా. ఏదో ఎర్రని పై అయిపోయింది కట్టేస్తున్నారు మందిరం అంటే చెప్పకూడదు. ఆ 19వ అధ్యాయంలో ఇశ్రాయేలు సమాజం కొరకు ఈ పాప పరిహార హోమ భస్మాన్ని భద్రము చేయమన్నాడు. అంటే ఏంటి తెలుసా అర్థం? ఇప్పుడు ఒక ఎర్రనిపై బలిచ్చి దాన్ని మొత్తాన్ని పేడ కాళ్ళు తలకాయ మొత్తం కాల్చేసి బూడిచ్చేసి ఆ బూడిదని పాప పరిహార హోమ జలమో చల్లుకుని వెళ్తారు కదా. ఈ బూడిద అయిపోకూడదు పూర్తిగా, అయిపోయేలోపు ఇంకొక ఎర్రనిపై వధించాల. ఆ ఎర్రనిపై వధించి బూడిచ్చేసి పాత బూడిదలు కలపాల. మళ్ళీ ఇది అయిపోయేలోపు ఇంకొక ఎర్రనిపై వధించాలి. ఇది కంటిన్యూషన్ థింగ్. అదే చెప్పాడు అక్కడ 19వ అధ్యాయం సంఖ్యాకాండంలో. ఇస్రాయేల్ సమాజం కొరకు దీన్ని భద్రం చేయమన్నాడు. క్రీస్తు 70లో టైటస్ jerusalem మందిరం పడేసినప్పుడు లేవి యాజకులు పనిచేస్తూ మందిరంలో టైటస్ గాడు jerusalem మందిరం పడేసాట, మనల్ని కూడా చంపేస్తాడట. కాబట్టి బూడిద బాక్సు పాప పరిహార హోమ జలం బూడిద ఎప్పటికైనా కావాలరా, మనోళ్ళు మళ్ళీ మందిరం కట్టుకుంటారు, అప్పుడు అవసరమైంది ఇది అని ఆ బూడిదని బాక్సులో దాచిపెట్టి యాజకులు క్రీస్తు 70లో ఇస్రాయేల్ ఊరు బయట గుహల్లో ఎక్కడ దాచిపెట్టేసి వాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇస్రాయల్ గవర్నమెంట్ రెండు పనులు చేస్తుంది. ఇస్రాయల్ గవర్నమెంట్ శాస్త్రవేత్తలకు జీతాలు ఇచ్చి ఆ పాత బూడిద బాక్స్ ఎక్కడ పెట్టారో దాన్ని ఎతికిస్తుంది. ఈ ఎర్రనిపెయ్య కొత్త టెక్సాస్ నుంచి తీసుకొచ్చిన ఎర్రనిపెయ్యలు బలి ఇస్తే ఆ పాత బూడిద బాక్స్ దొరకాల. 19వ అధ్యాయమే మనకు వాక్యానుసార వివరణ. ఆ ఇస్రాయల్ సమాజం కొరకు భద్రం చేశారు దాన్ని, ఆ బూడిదని. ఈ కొత్త ఎర్రనిపెయ్యి వధించాలంటే వధించిన తర్వాత ఒకవేళ వధించి ఈ బూడిద దాచిపెడితే పాత బూడిద బాక్సులు దొరకాలి, దాన్ని దీంట్లో కలపాలి, బూడిద భద్రం చేయాలి. రైట్, ఎంతవరకు ఓకేనండి. ఇప్పుడు ఇది ఎప్పుడు ఉపయోగపడింది? బజారుల్లోనో ఒలీవల కొండ మీదో సమరయలోనో ఇంకో చోట నెత్తి మీద చల్లుకుని ఆ పరిశుద్ధులు అయిపోయాం అన్నీళ్ళు. అటు జల్లుకున్న తర్వాత jerusalem మందిరంలోకి ఎంటర్ అవ్వాలి. అది ప్రత్యక్ష గుడారం యొక్క టెబర్నకల్ యొక్క సిద్ధాంతం, దేవుడు చెప్పినటువంటి రూలు సంఖ్యాకాండంలో.
jerusalem మందిరం ఎర్రని పెయ్య వధించిన వెంటనే కట్టరో, అసాధ్యం అని చెప్తున్నా నేను. రేపు మీరు చూస్తారు. మరియు రాజసువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమంతటా సువార్త వెళ్ళాలి. వెళ్ళిపోయింది చాలా వరకు, ఇంకొంచెం ఉంది, అది కూడా వెళ్ళాలి. క్రీస్తు విరోధి బయలుపరచబడాలి. తెస్సలోనిక రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో వాడే తనంతట తానే పైకి హెచ్చించుకొనుచు నేనే దేవుడు అని చెప్పేసి jerusalem మందిరంలో కూర్చుంటాడు. రాకడొచ్చే ముందే వాడు బయలుపడతాడు. ఇంకా పై వచనంలో ఏముందంటే, నాశనపాత్రుడు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదని చెప్పాడు. ఏ దినము? రాకడ దినము. నాశనపాత్రుడు ఎవడు? వీడే క్రీస్తు విరోధిగాడు. ఆ దినం ఏంటి? రాకడ దినం. ఆ రాకడ దినం రావాలంటే వీడు ముందు బయలుపడాలి. మరి వీడు బయలుపడాలిగా. బయలుపడిన తర్వాతే jerusalem మందిరం కడతారు కదా, రాకడొచ్చింది కదా, ఆ కట్టిన jerusalem మందిరంలో వీడు కూర్చోవాలి కదా. ఇట్లాంటి కొన్ని పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ దేవుని చిత్తం ఉంటే కొన్ని గంటల్లో రోజుల్లో టక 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 జరిగిపోవచ్చు, చెప్పలేం. నా ఉద్దేశం ప్రకారము ఎర్రని పెయ్యి ఒకవేళ తీసుకొచ్చారు కాబట్టి, దాంట్లో టెక్సాస్ని తీసుకొచ్చిన అవి సూటబుల్గా ఉన్నాయి కాబట్టి ఏ మచ్చలు దాంట్లో కనపడలేదు ప్రస్తుతం. ఓ దాంట్లో మచ్చ వచ్చింది, పక్కన పెట్టారు. ఇంకా 4 ఉన్నాయి. వీళ్ళకి కావాల్సింది ఒకటే ఎర్రని పెయ్య. యేసు ప్రభు రాకడ రావాలంటే jerusalem మందిరం కట్టాలి. కట్టిన మందిలోనే ఈడే నేనే దేవుడిని అని చెప్పేసి క్రీస్తు గారు కూర్చోవాలిగా. అప్పుడు సంఘం పైకి వెళ్ళిపోతుంది. మందిరం కట్టిన తర్వాత ఏ టైములో ఎప్పుడైనా సంఘం ఎత్తబడటానికి అవకాశం ఉంది. ఏ చీమ చిటుక్కుమన్నా వాళ్ళు చూపిస్తారు. ఎర్రనిపై బలి ఇవ్వటం వాళ్ళు చూపించకుండా ఉండరు. సో ఇస్రాయేలీలు ఓపెన్గా తెచ్చారు టెక్సాస్ నుంచి ఎర్రని పేయల్ని. టెక్సాస్ నుంచి ఓపెన్గా ఎర్రని పేయలు తేబట్టే హమాస్ వాళ్ళు యుద్ధం స్టార్ట్ చేశారు. ఎర్రని పేయలే కారణం యుద్ధం స్టార్ట్ అవటానికి. ఇప్పుడు ఇంకా జరుగుతుంది, అది పెద్దదవ్వచ్చు. అటు నుంచి రష్యా దూసుకొని ఇంకా పెద్ద యుద్ధం ఉక్రెయిన్ మీదుగా నాటో దేశాలను కొట్టుకుంటా ఇటు రావచ్చు. అప్పుడు ఇవి లేవచ్చు, ఇరాన్ను, ఈ చుట్టుపక్కల జోర్డాను, పాలస్తీనా, సిరియా ఈ లెగుస్తే అప్పుడు jerusalem రావచ్చు. సో ఎప్పుడైనా పరిణామాలు యుద్ధ పరిణామాలతోనే jerusalem మందిరం కడతారు. కట్టుకోండి అని ఎవరు చెప్పడు. ఒకవేళ ఇంకో పాయింట్ కూడా ఉంది దీంట్లో, అది కూడా నమ్మొచ్చు మనం. క్రీస్తు విరోధిగాడు హమాంతంగా అంటే రాకడ ఆ దినం వచ్చే ముందే బయలుపడతాడని తెస్సలోనిక రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది. కాబట్టి వాడు వచ్చి ఆగండి ఆగండి, యుద్ధం ఆపండి, ఇదిగో పక్క జరగండి అబ్బాయి, ఇస్లాం వాస్తవ్యులారా జరగండి పక్కకి, ఇదిగో నేను శాంతి దూతనే వచ్చాను, ఎందుకు వాళ్ళతో గొడవ, వాళ్ళదేనంటే స్థలం, మీరు పక్కకు జరిగి వాళ్ళని కట్టుకునే ఉండి jerusalem మందిరం వాడు కాంప్రమైజ్ చేయొచ్చు, చెప్పలేం, ఎట్ట జరిగిందో చెప్పలేం. ఇదిగో మన ఇండియాలో జరిగింది కదా, ఇప్పుడు బాబ్రీ మసీదుని పడేసి రామ మందిరం కట్టారుగా. కట్టిన తర్వాత ఏమన్నారు ఇండియన్ గవర్నమెంట్, మీకు 5 ఎకర్స్ 5 ఎకరాలు ఇచ్చాం మసీదు కట్టుకోవటానికి, కట్టి పక్కెళ్ళి కట్టుకోండి అని చెప్పారుగా, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా. ఇది భారతదేశంలో సింపుల్గా జరిగిపోయింది. అక్కడ jerusalem మందిరం సింపుల్గా జరిగే పరిణామం కాదు ఇది.
ప్రపంచ వ్యాప్తంగా జరిగేటువంటి పెద్ద పరిణామం. ఎందుకు? ప్రపంచ ఎండింగ్ టైం. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఎర్రని పెయ్యని బలిచ్చిన వెంటనే jerusalem మందిరం కడతాం అసాధ్యం. కానీ ఎర్రని పెయ్య బలికి మందిరానికి లింక్ ఉందండి. మందిరం కడతాం చాలా ఎండింగ్ టైం అది. సో వాక్య రెఫరెన్స్లు ఇప్పుడు మీకు చెప్పా ఏ టైంలో jerusalem మందిరం కడతారో. కాబట్టి దానికోసం ఎదురు చూద్దాం. ప్రభు మనందరినీ తన రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.